ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాచైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాచైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాః యుయుత్సవః మామకాః పాండవాః చ ఏవ కిం అకుర్వత సంజయ. సంజయ, ఓ సంజయ, ధర్మక్షేత్రే ధర్మక్షేత్రమైన, కురుక్షేత్రే కురుక్షేత్రమునందు, సమవేతాః చేరియున్నవారును, యుయుత్సవః అంటే యుద్ధకాంక్ష గల వారును, యుద్ధ సన్నద్ధులై ఉన్నవారును అగు మామకాహ నావారు, చ మరియు పాండవాహ పాండుకుమారుదును, ఏవ కలిసి, కిం ఏమి, అకుర్వత చేసిరి. ధృతరాష్ట్రుడు ఈ విధంగా పలికెను. ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులను మరియు పాండుపుత్రులను ఏమి చేసిరి అని మొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుచున్నాడు.